అమలాపురం 29వ వార్డులో నివాసం ఉంటున్న దళితుడు తాళ్ల పల్లేశ్వరరావు కుటుంబం వెలివేతపైన చర్యలు తీసుకోవాలని విరసం ఐక్యవేదిక నాయకులు డాక్టర్ బూసు వెంకట్రావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్లేశ్వరరావు కుటుంబం పోలీసు రక్షణతో ఓటు హక్కును వినియోగించుకోవడం, ఆ కుటుంబానికి జరుగుతున్న అన్యాయంపై మీడియాలో వచ్చిన కథనాలను చూసి విరసం ఐక్యవేదిక స్పందించి అమలాపురం రావడం జరిగిందని చెప్పారు. అమలాపురంలో నివాసం ఉంటున్న తాళ్ల పల్లేశ్వరరావు కుటుంబం గత 5 సంవత్సరాలుగా ఒంటరిగా వెలివేతకు గురైనట్లుగా మా సంఘం దృష్టికి వచ్చింది. వెంటనే మేము బాధిత కుటుంబంతో మాట్లాడి వారి సమస్యను జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేయడం జరుగుతుందని చెప్పారు. స్వేచ్ఛగా వినియోగించుకునే ఓటు హక్కును అంతరాయం కలిగించడం ఎస్సీ ఎస్టీ పిఏఓ నేరమని అన్నారు. వీరు ఇంటి వరకు చేయవలసిన రోడ్డును కుల వ్యవస్థతోని మధ్యలో ఆపివేయడం జరిగిందని, మంచినీటి సౌకర్యం కూడా నిలిపివేశారని, ఇది పూర్తిగా కుల వివక్ష అని అన్నారు. చాప్టర్ 2 సెక్షన్ 3 ప్రకారం పూర్తిగా సాంఘిక బహిష్కరణ. ఇది తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించి సంవత్సరాల తరబడి కుల వివక్ష వెలివేతకు గురైన పల్లేశ్వరరావు కుటుంబాన్ని జనజీవన స్రవంతిలో కలిపి వారికి ఉపశమనం కల్పించాలి అంటూ ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని రేపు తిరుపతిరావు, ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తరఫున, జిల్లా శాఖ తరఫున మరి ఇక్కడికి వాస్తవాలు తెలుసుకునే నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ చూసిన తర్వాత వివక్ష అనేది ఇక్కడ మీరు చెప్పగా మనం తెలుసుకోవడం జరిగింది. మరి ఇదే విషయాన్ని మరి అధికారుల దగ్గరికి ఏదైతే ఇప్పుడు ఇది జరుగుతుందో అదంతా కూడా పట్టుకెళ్ళి మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్దామని చెప్పేసి మరి సార్కి అదేవిధంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోడ్డు విషయం, మరి 72 మీటర్లు రోడ్డు గ్రాంట్ చేసిన తర్వాత 62 మీటర్లు.
ఇక్కడ ఉన్నటువంటి 29వ వార్డు ఏదైతే పల్లేశ్వరరావు గారు ఇల్లుందో, ఈ అంశం మీద నిన్నంతా మీడియాలో వచ్చినటువంటి వార్తలు చూసి విరసం ఐక్యవేదిక అసలు వాస్తవ నిజానిజాలు తెలుసుకుని ప్రభుత్వ అధికారులకి ఇది విజ్ఞప్తి చేద్దామని చెప్పి విరసం ఐక్యవేదిక తరఫున వస్తున్నాం. ఆ పేరు డాక్టర్ బూసు వెంకట్రావు, ఈవిడ సుజాత, ఈయన స్థానిక నాయకులు రేవి తిరుపతిరావు గారు, ఓంకార్ గారు, అలాగే బాధితులు. ఇది ముందుగా కుటుంబ సభ్యులు చెప్పినట్టుగా ఖచ్చితంగా వాళ్ళని వివరాలు అడిగిన తర్వాత మేము వాటితో ఏకీభవించాం. ఇది ఖచ్చితంగా కుల వివక్షగానే మేము భావిస్తూ ఉన్నాం. ప్రజలందరూ తిరగడానికి నిర్మించినటువంటి రోడ్డు ఏదైతే ఉందో దాంట్లో దళితులని రావడానికి వీల్లేదని చెప్పి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ అడ్డంకులు కల్పిస్తే అది 3(1) Y and Z క్లాజుల ప్రకారం అట్రాసిటీ నేరం. అలాగే అత్యంత ముఖ్యంగా వెలుగులోకి వచ్చింది జాతీయ ఎలక్షన్ కమిషన్ వారు స్పందించి వీరిని భద్రత మధ్య ఓటింగ్ ఎప్పుడైతే తీసుకెళ్లారో చాలా అరుదైనటువంటి సంఘటనలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎంత నవనాగరిక సమాజంలో, ఎంత చైతన్యవంతమైనటువంటి జిల్లా కేంద్రంలో ఒక దళిత కుటుంబం ఓటు వేయటానికి భయపడింది అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆశ్రయించడం, వారు పోలీసు బందోబస్తు ఇవ్వటంలోనే ఇక్కడ పరిస్థితి మనకు అర్థమవుతుంది. అది కూడా 31L/A కింద అట్రాసిటీ నేరంగా పరిగణించబడాలి. ఎప్పుడైతే ఇక్కడ పోలీసు అధికారులు వీళ్ళ దగ్గర నుండి తీసుకెళ్లి ఓటేయించారో ఆ మరుసటి రోజే దీని మీద విచారణ జరిపి ఏ పరిస్థితులు అయితే వీళ్ళ ఓటుకి రాకుండా చేశాయో వారి మీద ఇప్పటికే చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత స్థానిక పోలీసు యంత్రాంగానికి ఉంది. దీనికి మూలం ఏది ఉంది అని వచ్చినప్పుడు ఈ రోడ్డు సంగతి ఏదైతే ఉందో దీని మీద మున్సిపల్ యంత్రాంగం కానీ, అలాగే అట్రాసిటీ మీద జిల్లా అట్రాసిటీ చైర్మన్ అయినటువంటి కలెక్టర్ గారు కానీ ఇప్పటికే విచారించి ఉండాలి. ఇంతవరకు అటువంటి విచారణ జరిగినట్టుగా మాకైతే అనిపించలా. నిజానికి నిన్న మీ ద్వారా వచ్చినటువంటి సంచలన వీడియోలు, వార్తలు ఆధారంగా మాకు కూడా ఉన్నటువంటి పరిచయం మేరకు మేము వాటిని ఎస్సీ కమిషన్ వారికి పోస్ట్ చేయడం జరిగింది. హైదరాబాద్లో మనకు ఒక రీజనల్ ఆఫీస్ ఉంది. ఇక్కడ ఏపీకి తెలంగాణకి సంబంధించిన మెంబర్ అక్కడ ఉంటారు. ఆ మెంబర్ ఢిల్లీలో కూడా ఉంటూ ఉంటారు. కానీ అక్కడ కంటిన్యూగా ఉండేది ఒక IAS officer G Sunil Kumar గారు ఉంటారు. వారు ఇవన్నీ పర్యవేక్షిస్తూ ఉంటారు. వారు వెంటనే చూసి ఇది చాలా ఖచ్చితంగా ఇది సోషల్ బాయ్కట్ అని చెప్పి వార్తలు వచ్చాయి. మేము కూడా దాన్ని ఫీల్ అవుతున్నాం. అసలు అక్కడ ఏం జరుగుతుంది, సోషల్ బాయ్కట్ ఏ రూపంలో జరిగింది, ఎఫ్ఐఆర్ అయిందా, ఎవరిని మీరు బాధితులుగా నిందితులుగా గుర్తించారని చెప్పి మాకు వెంటనే సమాచారం ఇవ్వమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి వారు లెటర్ పంపించడం జరిగింది. ఆ లెటర్ కాపీని మనం రిక్వెస్ట్ చేస్తే మనకు కూడా ఇచ్చారు, మీకు అందజేస్తాం. అంటే ఇప్పుడు మేము అడిగేది, జాతీయ ఎస్సీ కమిషన్ స్పందించినప్పటికీ ఈ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఇంకా స్పందించకపోవటంలో ఏమిటి దీంట్లో ఉన్నటువంటి అంతరార్థం? సంవత్సరాల తరబడి ఈ వివక్ష ఇలా కొనసాగుతూ ఉంటే మనం సమాజంలో ఉన్నామా అనేది ఒకసారి పరిశీలించుకోవాలి. ఈ సమస్యని ఈ బాధితులతో తీసుకుని విరసం ఐక్యవేదిక కలెక్టర్ గారికి వినతపత్రం ఇవ్వాలని చెప్పి మేము ఇప్పుడు వెళ్తూ ఉన్నాం. వారికి వినతపత్రం ఇచ్చిన తర్వాత వారి చర్యలు చూసి తదుపరి రాజ్యాంగ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో చట్టాన్ని కాపాడేవి, అది ఎస్సీ కమిషన్ కావచ్చు, గవర్నర్ కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, లేదా ఉన్నత స్థాయి న్యాయస్థానం కావచ్చు, ఎక్కడికైనా సరే బాధ చెప్పుకునేటువంటి సౌకర్యం బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఇచ్చింది. కాబట్టి ఆ ప్రయత్నం మాత్రం మేము చేయక తప్పదు. అక్కడ వరకు వెళ్లకుండా ముందుగానే అధికారులు స్పందించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.